హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క రైతు బంధు, rythu bharosa పేమెంట్ గురించి అయితే ఒక వారం 10 రోజుల లోపు అర్హులందరి ఖాతాలో 3 ఎకరాల పైచిలుకున్నటువంటి వాళ్ళకి, 3 ఎకరాల లోపు రానటువంటి వాళ్ళకి, ఇక 5 ఏకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ rythu bharosa పేమెంట్ నగదు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొక్కసారి హామీని ఇచ్చింది. అయితే నిజంగా ఎంతవరకు నమ్మాలి? అసలు rythu bharosa పేమెంట్ వస్తాయా? ఇక మర్చిపోయారు చాలా మంది, నాకు తెలిసి 90% జనాలు అయితే. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ ఇచ్చింది. ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖ్యంగా ఈ rythu bharosa పేమెంట్ గురించి మాట్లాడుతూ మొత్తానికి ఎవరైతే 3 ఏకర్స్ ల్యాండ్ పై చిలుకు 4 ఏకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళందరి ఖాతాలో నగదు ఎకరానికి 6,000 చొప్పున నగదు అర్హులందరికీ నగదు జమ చేయాలని చెప్పేసి ఆర్థిక శాఖ అలాగే బ్యాంక్ అధికారులకు కూడా విజ్ఞప్తి చేశామని చెప్పేసి చాలా స్పష్టంగా తెలియజేశారు. ఆ తర్వాత ఈ నెల చివరి వారం కల్లా 5 ఏకర్స్ ల్యాండ్, 5 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ తప్పకుండా rythu bharosa నగదు క్రెడిట్ చేస్తామని చెప్పేసి, అంటే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున మనకు 30,000 రావాలి 5 ఏకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళకి. బట్ ఇంకా ఏ జిల్లాలో చూసినా కూడా, ఏ ప్రాంతంలో చూసినా ఏ ఒక్కరికి కూడా నిజంగా రాకపోవడం పట్ల చాలా మంది ఆ ప్రభుత్వం పైన కాస్త విమర్శలు గురిపిస్తున్నారు, అలాగే నిరాశలో కూడా ఉన్నారని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఇప్పటివరకు ఈ rythu bharosa పేమెంట్ ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాల వారీగా ఎవరెవరికి అందాయి, అండ్ నెక్స్ట్ 5 ఏకర్స్ కావచ్చు, 5 ఏకర్స్ బిలో అబోవ్ ఉన్నటువంటి ఫార్మర్స్ ఎంతమంది ఉన్నారు అండ్ ఎన్ని వేల కోట్లు ప్రభుత్వం వెచ్చించాల్సి ఉంటుంది, అండ్ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఒకటి ఇచ్చాను. ఆ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది, ఓకేనా? ఈ rythu bharosa పేమెంట్ గురించి మీకు వచ్చేటువంటి డౌట్స్, సలహాలను, సందేహాలను తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి. నాకైతే తెలిసి ఇక rythu bharosa కాస్త ఆలస్యమే అనిపిస్తున్నప్పటికీ ప్రభుత్వం మాత్రం ఇలాంటి భరోసాలు కల్పిస్తుంది. మరి ఏందో ఇక్కడ ఎందుకు ఆగిపోయింది, ఆ కారణాలు ప్రభుత్వం స్పష్టంగా చెప్పలేకపోతుంది, ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.